Hi, welcome to shiva sai food. ఈరోజు నేను చూపించబోయే రెసిపీని యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు పోస్ట్ చేయలేదు అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి నాకు తెలియగానే, ఈ రెసిపీ గురించి తెలియగానే వెంటనే చేయాలి అనిపించింది, చేసేస్తున్నాను. ఇది పాతకాలం నాటి రెసిపీ అండి. మనం ఎక్కువగా సొరకాయని కర్రీలాగా చేస్తూ ఉంటాం కదా, గారెలు అలాంటివి. దాంట్లో నుంచి మనం గింజలు తీసేస్తూ ఉంటాం కదా, ఆ గింజల్ని పాడేస్తుంటాం మ్యాక్సిమం. అయితే వాటిని పాడేయకుండా వాటిని స్నాక్స్ లాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. మీరు ఏదైనా ఒక స్టిక్ తీసుకొని, టూత్ పిక్ అయినా పర్లేదు, చీపురు పుల్లలు ఉంటాయి కదా యూస్ చేయనివి, అవి అయినా పర్లేదు, వాటికి ఒక్కొక్కటిగా ఇలా కుచ్చేసేయండి. వీడియోలో చూస్తున్నట్టు అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. ఈ రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉందండి. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నాను, ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చేసిన తర్వాత టేస్ట్ అయితే అందరికీ చాలా బాగా నచ్చింది. అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా సింపుల్ అండి. దీనికి సాల్ట్ కానీ కారం కానీ ఏమీ పట్టదు. అన్ని స్టిక్స్ని ఇలా రెడీ చేసి పెట్టిన తర్వాత, జనరల్గా అయితే పాతకాలంలో నిప్పుల పైన చేసుకున్నారు, కానీ ఇప్పుడు అవి మనకు అవైలబుల్గా లేవు కాబట్టి నేనైతే స్టవ్ పైన చేస్తున్నాను. మంటని ఇలా అంటించేసి ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి. చూసారు కదా, మరీ ఎక్కువ మాడపెట్టకుండా ఇలా తిప్పుతూ చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు ఇలా వచ్చేటట్టు కాల్చేసేసుకోండి. ఇలా కొద్దిగా కాలిన తర్వాత ఇవి ఉడికినట్టుగా, అంటే ఆవిరి పైన ఉడుకుతాయి కదా మనం ఏమైనా అలా ఉడికినట్టుగా అవుతాయి. మనం డైరెక్ట్గా ఇలాగే తినేయచ్చు, సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి సొరకాయ తెచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. యూట్యూబ్లో ఈ రెసిపీని ఇంతవరకు ఎవరు పెట్టలేదండి. దీని గురించి తెలియగానే వెంటనే నేనైతే పెట్టాలనిపించింది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.